హాయ్ అండి, welcome back to our YouTube channel and new vlog అండి. ముందుగా ఎవరైనా కానీ చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, నేను ఒక ఇన్ఫర్మేషన్ టాపిక్ అయితే ఇవ్వబోతున్నాను. ఏం లేదండి, చాలామంది ఇన్స్టాగ్రామ్లో మీరు చూస్తూ ఉంటారు. మీరు ఏదైనా కానీ రీల్స్ చూస్తూ ఉన్నప్పుడు యూట్యూబ్, నేను ఇంతకు ముందు చేశాను ఈ వీడియో అనుకుంటున్నా, కానీ మళ్ళీ చెప్తా ఉన్నాను. యూట్యూబ్లో మేము ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లకి ఇంత ఛార్జ్ చేస్తాము, వెయ్యి మందికి ఇంత ఛార్జ్ చేస్తాము, వాచ్ టైం అవర్కి ఇంత ఛార్జ్ చేస్తాము, సబ్స్క్రైబర్లు పెంచడానికి ఇంత ఛార్జ్ చేస్తాము, మానిటైజేషన్ చేయడానికి ఇంత ఛార్జ్ చేస్తాము అని చెప్పేసి కొన్ని కొన్ని పోస్టులు అయితే పెడతా ఉంటారు. అటువంటి వాటిని మీరు నమ్మకండి. ఎందుకంటే ప్రాక్టికల్గా నేను మోసపోయాను మోసపోయాను కాబట్టి నేను మళ్ళీ రిపీటెడ్గా నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను అనమాట. లాస్ట్ ఇయర్ నాకు జరిగింది జరిగింది నేను ఇన్స్టాగ్రామ్, అప్పుడు నాకు పాత యూట్యూబ్ ఛానల్ ఉంది ఉండింది, ఈస్ట్ మను వ్లాగ్ అనేది ఉండిందనమాట. అందులో వచ్చేసి నాకు పదహైదు వందల మంది సబ్స్క్రైబర్లు ఉండేటోళ్ళు. ఆ ఛానల్ని నేను ఏడు సంవత్సరాలు కష్టపడి రన్ చేసి దాంట్లో షార్ట్ ఫిలింలు పదహారు షార్ట్ ఫిలింలు పోస్ట్ చేశాను. కానీ నేను చేసిన తప్పల్లా ఏంటంటే, నేను ఒకరోజు ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉన్నా. ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉన్నప్పుడు సడన్గా నాకు ఒక పోస్ట్ అనేది కనిపించింది. ఏం కనిపించింది అంటే, ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి ఇంత ఛార్జ్ చేస్తాము, యూట్యూబ్ ఫాలోవర్స్ని పెంచుతాము, సా నీకు వాచ్ టైం అవర్ని పెంచుతాము, మానిటైజేషన్ చేయడానికి మేము సహాయపడతామని చెప్పేసి ఒక పోస్ట్ అయితే కనిపించింది. దాని తర్వాత నేను సరే చూద్దాం, పోతే యాభై రూపాయలు వస్తే సబ్స్క్రైబర్లు అనేది నాకు ఒక మైండ్లో కదిలింది. దాని తర్వాత నేను ఏం చేశానంటే, నా దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉండింది నా అకౌంట్లో. నేను ఏం చేశాను, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నేను మా సిస్టర్కి పంపించేసా. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మా సిస్టర్కి పంపించేసి ఫిఫ్టీ రూపీస్ మాత్రమే నేను పే నేను ఫోన్పేలో పెట్టుకొని నేను ఏం చేశాను, సరే చూద్దాము అని చెప్పేసి నేను చూసిన పోస్టు కాక సరే అని చెప్పేసి నేనైతే చూద్దాం, నేను చూసిన పోస్ట్ కాక ఇంకా కొన్ని సెర్చ్ చేశాను. నేను నేను కొన్ని సెర్చ్ చేసిన తర్వాత నాకు డౌట్ ఉంది, కానీ చూద్దాము అని చెప్పేదైతే నాకు మైండ్లో మెదిలింది. సరే ఏదైతే ఏదైతే అది అని చెప్పేసి ముందు ఒక నలుగురికి అయితే నేను మెసేజ్లు పెట్టాను, ఇన్స్టాగ్రామ్లోనే మెసేజ్లు పెట్టాను, హాయ్ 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 అని. పెట్టిన తర్వాత వాళ్ళు with in second any time ఆన్లైన్లో ఉంటారండి. కావాలంటే మీరు టెస్ట్ చేసుకోండి, ఎనీ టైం ఆన్లైన్లో ఉంటారు. ఉన్న తర్వాత విత్ ఇన్ సెకండ్లోనే మనకి రెస్పాండ్ వస్తుంది. ఏం చేస్తారంటే ముందుగా ఒక స్కానర్ పంపిస్తారు, ఈ నెంబర్కి మీకు మీరు పంపించండి అమౌంటు, ఒక హాఫ్ అన్ అవర్లో మీకు ఫాలోవర్స్ చూడండి టాప్ లేచిపోతుంది, వాచ్ టైం అవర్ పెరుగుతుంది అని చెప్పేసి అంటారన్నమాట.
నేను నేను డౌట్ పెట్టుకొని చేశాను. పోతే యాభై రూపాయలే కదా అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఫస్ట్ డే నేను రెస్పాండ్ అవ్వలేదు. సెకండ్ డే మాత్రము చూద్దాం ఏమవుతుందో అని చెప్పేసి నేను యాభై రూపాయలు కొట్టాను. వాళ్ళు పెట్టిన స్కానర్ ఉంది కదా, దానికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కొట్టాను. కొట్టిన తరువాత విత్ ఇన్ టూ మినిట్స్ కాదు, టూ మినిట్స్ కూడా అంత పట్టలేదు టైం అసలు. యాభై రూపాయలు కొట్టాను. కొట్టిన తర్వాత ఏం చేశారు చేయండి అని చెప్పి చెప్పాను అన్నమాట. విత్ ఇన్ టూ మినిట్స్లో నా అకౌంట్ని బ్లాక్ చేసి పడేశాడు. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని బ్లాక్ చేసి పడేశాడు. అట్లుంటది మోసము. అందుకనే నేను ప్రాక్టికల్గా స్క్రీన్ షాట్లు కూడా తీసుకొని పెట్టుకున్నాను. అవి నేను ఫోన్ రీస్టార్ట్ చేయడం వల్ల వెళ్ళిపోయినాయన్నమాట. మీరైతే ఇటువంటి వాటికి ఎంకరేజ్ చేయొద్దు. ఏదైనా కానీ ఇన్స్టాగ్రామ్లో అయినా కానీ యూట్యూబ్లో అయినా కానీ ఆర్గానిక్గా ఫాలోవర్స్ని, ఆర్గానిక్గా వ్యూస్ని వచ్చేలాగా చేసుకోండి. నేను ఇదే చెప్తానండి. ఎందుకంటే చాలా మోసాలు జరుగుతున్నాయి, స్కామ్స్ కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్కటి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము. మొబైల్స్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్కటి చూస్తూ ఉన్నాము. యూట్యూబ్ ఇప్పుడు కొత్తగా తీసుకుని వచ్చిన రూల్స్ ఏంటంటే మన ఫేస్ ఉండాలి, మన వాయిస్ ఉండాలి, మన కష్టం ఉండాలి, మన ఎఫెక్ట్స్ ఉండాలి. వీళ్ళు ఫేకా రియలా అనేది ప్రతి ఒక్కటి గమనిస్తుందండి. అప్పట్లెక్క తిక్కగొర్రె కాదు యూట్యూబ్. ఇప్పుడు మనము హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ పెడితేనే ఎప్పుడు ఒకసారి రైట్ కొట్టినాం అనుకోండి, అది ఎంత దూరమైనా కానీ వెళ్ళి ఒక్కసారి తగులుతుంది అన్నమాట. అప్పుడు మనకి లక్ అనేది వస్తుంది. ఎప్పుడైనా కానీ యూట్యూబ్లో కష్టపడాలి. కష్ట యూట్యూబ్లోనే కాదు, మన రియల్ లైఫ్లో కూడా కష్టపడాలి. మనము ఆర్గానిక్గా వచ్చేదానికి, మనం డబ్బులిచ్చి మనం ఫాలోవర్స్ పెంచుకోవడానికి అసలు చా మనం ఒకవేళ డబ్బులు ఇచ్చి పెంచుకున్నా కూడా మనకు మానిటైజేషన్ అవుతుందని గ్యారంటీ లేదు, నమ్మకం లేదు. ఏదైనా కానీ సోషల్ మీడియా అంటే ఖచ్చితంగా ఫాలోవర్స్, మనకి యూట్యూబ్ యూట్యూబు కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఏదైనా కానీ మనకి మన హార్డ్ వర్క్ ఉంటేనే అండి ఏదైనా కానీ చూజ్ చేసుకొని మనకి మానిటైజేషన్ ఇవ్వాలా వద్దా, మనకి మనీ ఇవ్వాలా వద్దా అనేది వాళ్ళైనా కానీ డిసైడ్ చేసుకొని చేస్తారు. యూట్యూబ్లో చాలా అంటే చాలా కష్టపడాలి. ఒక్కసారి మనం ఛానల్ స్టార్ట్ చేసి ఒక్కసారి మనం పోస్ట్ పెట్టినామనుకోండి, దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆపకండి. మహా అంటే మీకు ఒక daily one one point five G B net వస్తుంది. పోతే మీకు ఒక వన్ జీబీ నెట్టే కదా పోయేది. అందుకే ఏదైతే అది అవ్వని మీరు డైలీ ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేయండి, షార్ట్ వీడియోలు ఒక ఐదో ఆరో పోస్ట్ చేయండి. ఎప్పుడైనా కానీ లక్ అనేది మన వెంట ఉంటుంది. ఎంత బీదోడైనా కానీ, ఎంత ఎవరైనా వాడు ఎటువంటి వాడైనా కానీ వాడు మాత్రం ఖచ్చితంగా యూట్యూబ్లో ఎఫర్ట్స్ పెట్టి పట్టుదలతో మనం ఖచ్చితంగా మనకు వ్యూస్ రాని రాకపోని పట్టుదలతో వాడు కానీ ఎవ్రీడే ఒక వీడియో పోస్ట్ చేసుకుంటూ పోయినాడు అనుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తాడండి. ఎందుకంటే ప్రాక్టికల్గానే ఆల్రెడీ మీరు చూస్తూ ఉంటారు. ఎందుకంటే నేను చాలా కష్టపడతాను యూట్యూబ్లో. ఎందుకంటే ప్రతి ఒక్క డైలీ ఏ కంటెంట్ చూజ్ చేసుకోవాలి, ఈ ఇప్పుడు నేను పూలు కోస్తా, మార్నింగ్ పొలంకెళ్ళి పూలు కోస్తా ఉన్నాననుకోండి, ఆ పూలు కోసే టైంలో నేను ఆలోచించుకొని పెట్టుకుంటా. ఈరోజు లాంగ్ వీడియో కిందకి ఆహ్, డైలీ వ్లాగ్ చేద్దామా? లేకపోతే ఏదైనా ఒక టాపిక్ చేసుకొని చేద్దామా? అనేదైతే మనం నేనైతే ఆలోచించుకొని పెట్టుకుంటా ముందే. ఇంకా రీల్స్ అంటే ఎవ్రీడే తాత వస్తాడు చేస్తాము. ఇంగా ఎవరి దారి వాళ్ళు చూసుకుంటాము. కానీ లాంగ్ వీడియో మాత్రము చాలా కష్టమండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి మన ప్రకృతి కూడా సహకరించదు. ఎందుకంటే గోల, ఏదో ఒక సైడ్ నుంచి సాంగ్స్ రావడం గానీ, మనకి మంచి అక్కడ మంచి వీడియో జరుగుతా ఉందనుకోండి, వీడియో కాకుండా గానీ మనకి నచ్చింది అక్కడ ఉంది ఏదైనా గానీ, దాన్ని మనం వీడియో తీసుకోవాలి. వీడియో తీసుకునే టయానికి మనకి ప్రకృతి సహరించి సహకరించకపోవచ్చు. వర్షం పడ్డం గానీ, బ్యాక్‌గ్రౌండ్‌లో ఏదో ఒక పెద్ద పెద్ద సౌండ్స్ రావడం గానీ అట్లా జరుగుతది. ఒకవేళ మనం ఆ వీడియో తీసుకున్న తర్వాత అయినా గానీ ఆహ్, మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో మనకి ఆహ్, ఏదో ఒక బ్యాక్‌గ్రౌండ్‌లో మళ్ళా సాంగ్స్ వస్తా ఉండడం వల్ల అది కూడా రికార్డ్ అయిపోతాయి. అటువంటివి చాలా కష్టం. చాలా అంటే చాలా కష్టం. లాంగ్ వీడియో అయినా గానీ, రీల్స్ అయినా గానీ, ప్రతి ఒక్క కంటెంట్ దీంట్లో వల్గర్ లాంగ్వేజ్ ఏదైనా ఉందా? ఏంటి అనేది చాలా అంటే చాలా కష్టపడాలి యూట్యూబ్‌లో. ఊరికే డబ్బులు లక్షలు లక్షలు వస్తాయి, వీళ్ళు కోటీశ్వరుడు, లక్షాధికారి అయిపోతున్నారనేది కాదు. నాకిప్పుడు two ఆహ్, two K point one nine followers ఉన్నారు యూట్యూబ్‌లో. ఇంతకుముందు ఉన్న యూట్యూబ్ ఛానెల్‌లో నేను చాలా కష్టపడ్డాను. కానీ అది నేను జస్ట్ ఫేమ్ కోసం మాత్రమే యూజ్ చేసుకున్నాను. ఇది మాత్రము ఖచ్చితంగా మనీ తీసుకోవాలి యూట్యూబ్‌లో నుంచి అనేదైతే నేను గట్టిగా అనుకున్నాను పంతంతో. అనుకున్నాను కాబట్టి నా ఓన్ క్రియేటివిటీ యూట్యూబ్‌లో చూపిస్తున్నాను. నా హార్డ్ వర్క్ చూపిస్తా ఉన్నాను. ఏదైనా గానీ హార్డ్ వర్క్ చూపిస్తేనేనండి ఏదైనా గానీ. అప్పుడే మనకి ఏదైనా గానీ సక్సెస్ అనేది వస్తది. ఇప్పుడు రాకపోయినా సంవత్సరంకైనా రావచ్చు. సంవత్సరం రాకపోయినా రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు. చాలామంది నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలకు సక్సెస్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. బట్ ఏంటంటే మనకి లాంగ్ వీడియో కిందకి బ్యాక్‌గ్రౌండ్‌లో బీజీఎం అనేది పెట్టకూడదు. బీజీఎం పెట్టకూడదు. ఇంకొకటొచ్చేసి వేరే వాళ్ళ యూట్యూబ్ ఛానెల్‌లో ఉన్న వీడియోస్ తీసుకొనొచ్చి మన యూట్యూబ్ ఛానెల్‌లో పోస్ట్ చేయకూడదు. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానెల్ కాబట్టి మన ఫేస్ ఉండాలి, మన వాయిస్ ఉండాలి, మన కష్టం ఉండాలి. అప్పుడైతేనే మనకి ఏదైనా గానీ సక్సెస్ అనేది వస్తది. నేను ఇంతకు మించి ఇంకేం చెప్పలేను. ఎందుకంటే చాలామంది ఇప్పుడు నేను చూస్తా ఉన్నాను కదా! ఆహ్, ఫ్రీ ఫైర్ గేమ్ ఆడతారు. గేమ్ ఆడిన తర్వాత దానికి స్క్రీన్ చ స్క్రీన్ రికార్డ్ తీసుకొని ఎడిట్ చేయకుండా అహా! ఎడిట్ చేసుకుంటారు. బట్ దాన్ని అట్లాగే పోస్ట్ చేసేస్తారు. అది గేమ్‌కి సంబంధించిన గానీ, ఏఐ వీడియోస్ గూడా ఇప్పుడు చాలా ఎక్కువైపోతున్నాయి. ఏఐ వీడియోస్ పెట్టినా గానీ, వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొనొచ్చి మన యూట్యూబ్ ఛానెల్‌లో పెట్టుకున్నా గానీ, ఆహ్, వేరే వాళ్ళ య ఆహ్, వీడియోస్ మన యూట్యూబ్ ఛానెల్‌లో పెట్టుకున్నా గానీ, అటువంటి వాటికి మ అటువంటి వాటికి యూట్యూబ్ అనేది మన ఛానెల్‌కి మోనిటైజేషన్ అనేది ఇవ్వదు. ఏదైనా గానీ నువ్వు ఒక పది నిమిషాలు వీడియో చెయ్యి. అందులో నీ నీ హార్డ్ వర్క్ చూపిచ్చు. అప్పుడైతేనే ఏదో ఒక రూపంలో సక్సెస్ అనేది దక్కుతది. అదే ఎందుకంటే నేను ముఖ్యంగా చెప్పాలనుకున్న విషయం ఏంటంటే చాలామంది ఇప్పుడేంటంటే ఫాలోవర్స్ పెరగట్లేదు.
ఆహ్, ఏం చేయాలి? ఏంటి అనేది తొన్ ఆలోచించకుండా చాలామంది ఇన్‌స్టాగ్రామ్‌లో గానీ అట్లా చూసి ఆహ్, ఫాలోవర్స్ కోసము డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు గూడా ఉన్నారు. దానికోసమని నేను చెప్తా ఉన్నాను. అటువంటి తిక్క పనులు ఎవ్వరు గూడా చేయకండి. ఆర్గానిక్‌గా రానివ్వండి. మీ వీడియోస్ ఖచ్చితంగా జనాలకి నచ్చితే ఖచ్చితంగా మీ ఛానెల్‌ని జనాలు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఏదైనా గానీ ఆర్గానిక్‌గా. ఓపిక అనేది చాలా అవసరం అండి. మన నిజ జీవితంలో అయినా గానీ, యూట్యూబ్‌లో అయినా గానీ, ఎక్కడైనా గానీ ఓపిక పట్టుకున్న వాడే ఈ కాలంలో గెలుస్తాడు. Patience most of the important. Patience ఖచ్చితంగా ఉండాల. అందుకేనండి నేను చెప్తా ఉన్నాను. ఎవ్వరు గూడా అటువంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దు. మీ కష్టాన్ని చూపిచ్చండి. యూట్యూబ్‌లో అయినా గానీ, ఇన్‌స్టాలో అయినా గానీ, ఎక్కడైనా గానీ మీ కష్టాన్ని చూపిచ్చండి. సక్సెస్‌ని తీసుకోండి అని మాత్రమైతే నేను అంటాను. ఓకేనా? నేను ఛానెల్ ఫస్ట్‌లో స్టార్ట్ చేసినప్పుడు ఈ కొత్త ఛానెల్ MANUDIRECTOR VLOGS ఇప్పుడు నేను రన్ రన్ చేస్తున్న channel everyday five members subscribers అడుక్కున్నాను నేను. కొత్త ఛానెల్ గదా! అడుక్కున్నాను. అసలు ఇకారంగా చూసేవాళ్ళు గూడా నేను ఆ టైంలో ఫేస్ చేశాను నేను. కానీ చెప్పుకోకూడదు. ఇప్పుడిప్పుడు దేవుడి దయ వల్ల మన ఛానెల్‌కి గ్రోయింగ్ అనేది బాగా ఉంది. ఆ! మంచిగా రన్ అవుతా ఉందండి. ఒక మాటలో చెప్పాలంటే మంచిగా రన్ అవుతా ఉంది. ఒకరిని అడుక్కోకుండా మనకి ఫాలోవర్స్ వస్తా ఉన్నారు. వ్యూస్ వస్తా ఉన్నాయి. మంచిగైతే రన్ అయితా ఉంది. ఎప్పుడైనా గానీ సక్సెస్ అనేది దక్కుతది. మన హార్డ్ వర్క్ ఒక్కటే ఉండాల. ఓకేనా? సరే అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము వేరే టాపిక్‌తో. ఆహ్, మీరైతే ఖచ్చితంగా పోతా పోతా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.